రాజకీయాలు తప్ప యువకుల మీద యువకుల మీద యువకుల భవిష్యత్తు మీద లేదు అధ్యక్ష ఇంతసేపు రాజకీయాలు తప్ప ఈ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటాం ఈ రోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీ శంకుస్థాపన చేసుకోబోతున్నాం కూర్చోండి మీకు యువకుల మీద ప్రేమ లేదు ప్రేమ లేదు ఇంతసేపు రాజకీయాలు తప్ప రాజకీయాలు తప్ప ఈ మాత్రం ఈ రోజు ఈ కార్టవారి మా గౌరవ మంత్రులు కూర్చోండి ఒక మీకు కొడతండి ఒక ఇండియన్ యూనివర్సిటీని ప్రవేశపెట్టనప్పుడు కానీ ఇంత ఇంత ఇది లక్షల మందికి భవిష్యత్తుకి సంబంధించిన యూనివర్సిటీలో మంచి పద్ధతి కాదు ఎప్పుడైనా మీకు పదేళ్ళ ఆలోచన వచ్చిందా గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ కేటీఆర్ గారు గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఆలోచించాలి కేటీఆర్ గారు మీరు కూర్చోండి మీరు ఆలోచించాలి మీరు ఎన్నో పైన ఇచ్చారు తీసుకురాకండి ఎన్నో పంపిణీ వస్తున్నాయి నిరుద్యోగ యువకుల గురించి మిస్టర్ కేటీఆర్ గారు ఈ రోజు

ఈ రోజు మా గౌరవ వాళ్ళ పర్సనల్ ఏదన్నా గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లు చేస్తున్నారు అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి ఇరవై లక్షల మంది యువకులకు